Hi hello friends, అందరికీ శుభోదయం. బీచ్ దగ్గరికి అలా వెళ్తూ ఉన్నాను వాకింగ్. అబ్బా అబ్బా మంచు చాలా ఎక్కువగా ఉంది. ఫ్రెండ్స్, పొద్దున్నే కాళ్ళ కింద ఈ చల్లగా వాటర్ తగులుతుంటే ఆ నరాలు జూమని, మెంటల్ ఏదన్నా కొద్దిగా స్ట్రెస్ ఫీల్ అవుతున్నా కూడా మొత్తం ఎగిరిపోద్ది ఫ్రెండ్స్. అంత ప్రశాంతంగా ఉంటుంది. అంతకన్నా ప్రశాంతత ఏముంటుంది ఫ్రెండ్స్. మైండ్ అంతా ఫ్రీ అయిపోద్ది. మనం ఏదన్నా డిస్టర్బ్డ్గా ఉన్నా కూడా అసలు అదంతా గుర్తుండదు బీచ్ అంటేనే. సూర్యుడు ఇప్పుడు బయటకు వచ్చాడు. టైం అయితే ఏడు అవుతుంది ఫ్రెండ్స్. అక్కడ ఏదో కలేబరం ఉంది, చూద్దాం రండి. ఇంకొక పర్లాంగ్ నడిచేసి వాకింగ్ వాటర్లోనే ఇంటికి బయలుదేరేస్తాను. తాబేలు ఫ్రెండ్స్.
ఈ మధ్య పడినట్టుంది, ఒక వారం క్రితం. వారం ఏంటది లేండి, వారం పది రోజులు ఏంటది. ఇంకా మనం ఒక జస్ట్ ఫర్ లాంగ్ వాకింగ్ చేసి ఇంటికి వెళ్ళిపోదాం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ నత్త లోపలికి వెళ్ళిపోతుంది చూడండి. అయ్యో, చేతిలో జిల్ అంటుంది ఫ్రెండ్స్. మీకు చూపిద్దామని తీసుకున్నాను, మళ్ళీ వదిలేస్తాను. చూడండి, అసలు అరచేతిలో అలా ఉంది నాకు. ఇసుకలోకి వెళ్ళినట్టు వెళ్ళడానికి ప్రయత్నిస్తుంది. అదొక రకమైన గిలిగింతగా ఉంది చేతిలో. వదిలేద్దాం. వెళ్ళు వెళ్ళు, వెళ్ళిపోయింది ఫ్రెండ్స్. చూడండి, అంతవరకు చేతిలో జిగురుగా వచ్చి ఇసుక అంతా ఎట్లా అయిపోయిందో. అంతా నేచర్ ఫ్రెండ్స్, ప్రకృతి మనకి పెద్ద వరం. ఏకోజాను వెళ్ళిన మత్స్యకారులు వేటకెళ్ళి మళ్ళీ ఇప్పుడు చేస్తున్నారు అన్నమాట. మరి ఏకోజాను వెళ్ళి ఉంటారో రాత్రి వెళ్ళి ఉంటారో తెలియదు ఫ్రెండ్స్. ఇప్పుడు ఒడ్డుకు వస్తూ ఉన్నారు, ఇంకా కొంతమంది వేటాడుతూ ఉన్నారు.
పొద్దున్నే బీచ్కి వచ్చేసి అందరూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. నేను బయటికి వెళ్ళానని రాముగాడు అరుస్తా ఉన్నాడు ఫ్రెండ్స్. నేను వచ్చే లోపల నేను తీసుకోపోలేదనా రామా? అవునా? పలకవా నాతో? నాతో పలకవా?
దగ్గరికి అంటారు.
దగ్గరికి రావాలా? అద్దా అక్క తిప్పింది కదరా పొద్దున్న నేను తీసుకెళ్ళి.
పేడ ఐదు నిమిషాలు అంటున్నాడు.
పేడ తింటున్నావు అంట కదా నువ్వు బయట, నీకు అన్నం పెట్టడం మేమా? రామా బయట ఎవరిని చూస్తే ఏమనుకుంటారా? రాముగారికి అసలు అన్నం పెట్టడం లేదు ఇల్లు, అందుకోసం బయటకు వచ్చి పేడ తింటున్నాడు. ఏంది మళ్ళీ తిప్పాలి? నిన్న మళ్ళీ తిప్పాలా?
చేతిలో పౌడర్ డబ్బా చూసి చూడని.
పౌడర్ పూసుకుంటా. నిన్న స్నానం చేసావు. అమ్ము చెవులు చూడు ఎట్లా లేపుతున్నాడు. అవుట్ సైడ్ పోయాడా? పోయాడు. హలో మాస్టర్, కొద్దిగా ఫేస్ రైట్ టర్నింగ్ ఇచ్చుకోండి.
ముందు ముందు గీరుకొని. ఏందమ్మా రాము, ఏమా ఏంది ఏంది ఏమైంది ఏమైంది ఏమైంది?
ముందుగా దగ్గరికి అంటారా?
ఇట్రా ఇట్రా, రైట్ రా రైట్ రా. ఏమైంది?
అమ్మా
అక్కడ నేరకు దొంగలు పడ్డారంట.
ఎక్కడ
ఆయన అక్కడ షాపుల్లో, ఇక్కడ గుడి దగ్గర.
కోటేశ్వరరావు? ఇది ఎప్పుడు తాళం వేస్తారు వాళ్ళు పాపం.
ఏమో పాపం, ఏమో పాపం, సీసీ కెమెరాలు దొంగతనం జరిగింది ఫ్రెండ్స్. పాపం నైట్ వాళ్ళు కష్టపడి ఏదో చిన్న కొట్టు పెట్టుకుని రన్నింగ్ చేసుకుంటా ఉన్నారు.
బాగుండింది, బాగా జరుగుతుంది కొట్టు కూడా.
అదే అక్కడికి వచ్చే వాళ్ళు ఎవరో గమనించుంటారు.
కావాలని చేసి ఉంటారు
అదే అదే అదే
ఇల్లు. మామూలుగా ఇప్పుడు సీసీ కెమెరాలు అవి పెట్టున్నారా?
అందరూ నవ్వుతూ ఉంటారు పైకి, లోపల వాళ్ళ లోపల ఏముంటుంది వాళ్ళకి ఏం ఐడియా ఉంటుంది పాపం, బాగానే ఉన్నట్టుంటారు.
పైకి నవ్వుతుంటారు అదే కదా. ఆ తీసుకుపోయిన వాళ్ళు బాగుపడలే, కష్టపడిన సొమ్ము కదా,
అరే రాము, అవును
తీసుకుపోయిన వాళ్ళు బాగుపడలే. తెలిసిందా ఏమన్నా? ఏం తెలియదు అయితే అంతేగా.
పాపం బాధపడతా ఉంది ఎవరమ్మ. మన ఇంటి పక్కనే ఫ్రెండ్స్, మన ఇంటి పక్కనే వాళ్ళ కొట్టు.
రాము,
అరే ఏందిరా,
నువ్వేం చేస్తున్నావు? నువ్వు నువ్వేం చేస్తున్నావు? నువ్వు ఏం చేస్తున్నా? ఏంది ఇప్పుడు నీ బయటకు వదిలేసేయాలా?
ఇంకొక గంట టైం ఉంది నీకు మార్నింగ్.
చూడు ఈ కర్రంతా తినేసేవే. ఏంది పని? చెప్పు ఏంది పని? అదేం చెరుకా?
ఎవరైనా కనిపెడతారు, అందరూ మంచిగానే మాట్లాడుతుండే, అందరూ బాగానే ఉన్నా.
బయట వాళ్ళు ఎవరు రారు సుక్క, మన మనం అనుకోవడానికి కూడా బయట వాళ్ళు ఎవరు రారు.
అదే అంత ధైర్యం చేయరు సెంటర్లో. మళ్ళీ సెంటర్ ఫ్రెండ్స్, అది మంచి సెంటరు, గుడి పక్కనే అనమాట, మా ఇంటి పక్కనే.
ఒక రెండు రెండు అడుగులు వేస్తే షాప్కి వెళ్ళిపోవచ్చు.
కొత్తగా వాళ్ళు కొత్తగా ఇల్లు కట్టుకున్నారు హ్యాపీగా. సరేలే, ఎవరినైనా గమనిస్తారు.
ఎవరైనా గమనిస్తాడు బాబు.
చాలా మంది వస్తుంటారు వాళ్ళకి టీ తాగేదానికి కానీ అందరూ వస్తూ ఉంటారు. వాళ్ళు ఎవరు.
ఈరోజు పొద్దున్నే బ్యాడ్ న్యూస్ ఫ్రెండ్స్ పాపం.
తనుజ బాయ్ అమ్మా, ఎగ్జామ్ బాగా రాయిరా.
బాయ్ మా. సరే మా,
కూరగాయలు మీరు తెచ్చుకుంటావా?
బాయ్ మా.
బాయ్ రా.
రామా, నేను వదిలేస్తా. ఉండు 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 ఉండు, అరవాకు అరవాకు, వదిలేస్తా. టైం అయింది నీకు. బిడ్డకి విడుదల. ఒరే అబ్బా, విడుదల, బిడ్డకి విడుదల, బిడ్డకి విడుదల. అరే రే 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 రే
యాడికి వెళ్తున్నావు?
సంతోషం.
వదిలిపెట్టామని అది పొయ్యి మంటేస్తాడు.
అడిగో
ఇంకా
పొయ్యి కాడేం పనిరా నీకా?
పొయ్యి మంట.
అరే
రామా రామదా
దా మొత్తం తిరగనే దారా దా.
పని చేయాలరా.
అరే అరే
ఏందమ్మా ఏంది? అమ్మో
ఆ పచ్చిమిర్చి, ఆ టమోటా, ఆ చెట్లన్నీ పెరికి. ఏ చెట్లు దొక్కబాకరా రే,
ఇప్పుడు కదా అడుంది.
సందు గొంతుల్లో దూరం వచ్చేస్తున్నాడు. చెట్లు దొక్కబాకరా.
టమాటా చెట్టు మరీ చిన్నవి ఆపుతాలే బాబా, తీసేసేదా చిన్నవి కూడా
చిన్నవి కూడా తీసేసి వేసామంటే
మొత్తం వేసేసి ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి అంట లైన్ వేసుకుందా.
ఇటు మళ్ళీ నీ కాలు ఉంది కదా, అటు సైడ్ కూడా మళ్ళీ నాటుకో.
మళ్ళీ రెండో లైనా
ఎందుకంటే పైన కూడా చెట్లు ఉన్నాయి, పిలకలు అవన్నీ ఇది సర్దాలి కదా.
బావా? సరే సరే,
ఇటు వరకు
కొంచెం దగ్గర దగ్గరికి ఏమంటావు అయితే
దగ్గరే ఉంది. సరే దగ్గర దగ్గరికైనా కొద్దిగా గోడంచుకు కాకుండా ఇటుకే ఇటుకే ఆ మునగ చెట్లు అయిన వల్ల
ఈ లైన్లో వేసేసామంటావు.
లైన్ వేసాయి.
సరే సరే,
కొద్ది కొద్ది గ్యాప్ ఇచ్చేయి, మరీ అంత గ్యాప్ ఇవ్వలేదు. అది పెరిగే లోపల ఇవి పెరిగేస్తాయి.
ముందు
రెండు రెండు మొక్కలు వేసాయి టమాటా మొక్కలు.
ఇలా వేద్దాం పెద్ద ఆయన్ని.
అదే అది అడేసాయి.
అవి ఇంకా పెద్ద ఇరిగి పోతేస్తుందనంగా ఇంకా కర్ర కట్టాలి.
అవును,
అది వేసే అంత గ్యాప్లో వేసామంటే
రెండు రెండే వేస్తా,
రెండు ఉండి.
మరీ ఎక్కువ వేసినా ఇబ్బంది అవుతుంది పెరిగేటప్పుడు.
ఇప్పుడు ఈ మొక్కలన్నీ సర్దాలి ఫ్రెండ్స్ ఇటు ఈ ఖాళీ ప్లేస్లో.
రాము ఏయ్,
ఆడేదో అరుస్తున్నాడు కాకులను చూసి.
అదే కదా. ఓహో, అంట్ల కాడికి వచ్చినట్టున్నాయి కాకులు. ఎందుకు వచ్చారు మీరు కావాలా?
రేపు నీళ్ళు ఇటు కూడా కొట్టా. ఇప్పుడు కొద్దిగా పోయి ఆ పక్క మరీ పొడిగా ఉంది. తెచ్చినప్పుడు పూసింది ఇది, అది కూడా మొగ్గనుంది దీనికి. ఇప్పుడు పూయలే మళ్ళీ మళ్ళీ మొగ్గ.
ఎందుకు పూయలేదు అనుకుంటున్నావు? ఇన్ని రోజులు బెండ చెట్లు వంగ చెట్లు ఉన్నాయి కదా, ఎండ తగలదు అందుకోసం.
ఇంకా దగ్గరే బాగా దానికి ఇక్కడే
ఇక్కడ వేసేస్తుంది. అవే ఉంది. ఇంకా ఇంకా పచ్చిమిర్చి చెట్లు ఉన్నాయి.
అటైతే ఇక్కడ వేసే దూరంగానే కొద్దిగా. పైన కూడా ఉన్నాయి కాబట్టి పిలకలు కొద్దిగా ప్లేస్ ఉన్నా ప్లేస్లో వేసేద్దాం. కానీ మిగతా పచ్చిమిర్చా మిరపనారు మేడై.
వేసేది ఇక్కడ వేసేస్తుందా? పుట్టుకు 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 పుట్టుకు.
పట్టుకో పట్టుకో అమ్మ వెళ్తుంది, పట్టుకో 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 పద.
Bye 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 bye.
అరే
ఏమా ఏందమ్మా?
ఏందిరా నీ బాధ?
పుట్టుకు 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 పుట్టుకు. ఏమి?
అరే
పుట్టుకు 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 పుట్టుకు.
అవుట్ అవుట్ అంట, అవుట్ అంట. దొంగ ఆట ఆడతలా తొండి ఆట ఆడుతుంది చూడు.
వెళ్ళిపోయాడు కిందకి.
అమ్మా
అరే రే చెట్లు వాలిపోయా,
బరువుకి టమాటా పొద్దుంట వాళ్ళ
కట్టాలి. దబ్బలు కట్టాలి నేను ఇట్లకి.
నేను పొద్దుంట వాళ్ళలేదు బావ, నీళ్ళు పడడానికి వచ్చానుగా వాళ్ళ.
బరువు ఎక్కువైపోతాయి,
అదే కదా నువ్వు కట్టేయాల, మళ్ళీ ఇబ్బంది అయిపోద్ది టమాటా.
అన్నీ పిందులే కట్టాలి.
కాయ పండుతుంది
ఈ కాయలు పండిపోతున్నాయి. సరే కానీ డబ్బులేసి కట్టేద్దాం అనక. ఇక్కడ బాగా పెద్ద అయిపోయినాయిగా
ఇప్పుడు. ఇవి కూడా పండాలి బావా, పండతాయి ఇంకా.
అమ్మయ్యా. టమాటాలు కొనబడలేదు ఫ్రెండ్స్, కొద్ది రోజులు పోతే.
కాకపోతే పూత వేసినప్పుడు కాయలు దిగుబడి పడ్డప్పుడు, దిగుబడి ఉన్నప్పుడు ఆ బరువుకి మళ్ళీ వాలిపోతాయి.
అవునవును.
ఈ టమాటా చెట్టు తీసేసేది
ఏది అది వద్దులే,
ఉంచేస్తుందా?
ఇది ఉంచు. ఇంకేమన్నా పిల్లలు ఇదిగో దీంట్లోనే చూడు చిన్న చిన్నవి.
రెండు ఉంటాయి బావా, రెండు మొక్కలు ఉంటాయి.
అవునా?
సరేలే రెండు ఉంటాయి. అంటే ఇది అనుకున్నా తీద్దామని, ఇప్పుడు వద్దన్నావు ఎందుకులే.
వద్దు వద్దు వద్దు, పోతే వేస్తుంది కదా, నడితీస్తావు ఇప్పుడు.
ఇప్పుడు దీంట్లో ఏమంటే మిరపకాయ కొంచెం పెద్దదే ఉంచేద్దాంలే.
ఉన్నాయి ఉన్నాయి, ఏం కాదు.
ఎందుకు ఇది ఎప్పుడు కడతావు నువ్వు?
కడతా ఇప్పుడు. అది ఎట్ట ఈ కొబ్బరి చెట్టు కొట్టాలిగా, అది కొట్టేసి పద
అదే సన్న పిండి మీద ఉంది,
సరే
సన్న పొయ్యి మీద.
ఫ్రెండ్స్. ఇదిగోండి ఇప్పుడు మనం తీపే కొబ్బరి మొక్క ఇదే. ఇది కూడా ఏం కావాలని తీయట్లేదు, ఒక్కో చెట్టు ఒక్కో చెట్టు నేనే తీసేస్తున్నాను. అది కూడా కావాలని తీయట్లేదు, ఎందుకంటే ఇంట్లో మనం ఏదో పూలు మొక్క లేకపోతే పండ్లు మొక్క ఉంటే ఏం ప్రాబ్లం ఉండదు. ఇవేంటంటే ముందు ముందు రానున్న రోజుల్లో మనకు చాలా ఇబ్బంది అవుతుంది. కరెంట్ లైన్ కూడా ఇప్పుడు దగ్గర ఉందని చూడండి, ఇది ఇట్లా ఈ వైపులో వెళ్తుంది, పైకి వెళ్ళే వరకు ఆ తీగల మీద మట్టలు పట్టడం అంతా ఉంటుంది. ఇక్కడ వేసేటప్పుడే కొద్దిగా ఆలోచించాల్సింది, కావాలని కూడా తీయట్లేదు. ఇవన్నీ తీసేసి కొబ్బరి మొక్కలన్నీ తీసేసి ఇంకేమైనా తోటకూర కానీ గోంగూర కానీ ఇంకేమైనా అంటే పీకి పక్కన వేసే మొక్కలు, వాటి వల్ల ప్రమాదం మనకి ఇబ్బంది లేని మొక్కలు వేసుకుందాం. ప్రస్తుతానికైతే ఇప్పుడు ఈరోజు ఈ మొక్క తీసేస్తున్నాను.
అమ్మా.
ఫ్రెండ్స్, పని పూర్తి అయిపోయింది. ఈ చెట్టు కొట్టడంలో నా ఒక్కడి సామర్థ్యం ఏం లేదు, నిహారిక హెల్ప్ కూడా ఉంది. ఇప్పుడు ఇంకా ఇది ఒక పక్కన వేసేసి ఈ గుంట పూర్తి చేసామంటే ఒక ప్రాబ్లం సాల్వ్ అవుతుంది.
సాల్వ్ అయిపోద్ది. తర్వాత
తర్వాత ఒక టూ డేస్ తర్వాత ఒక్కో చెట్టు ఒక్కో చెట్టు అట్లా అనమాట.
బావా తర్వాత ఈ చెట్టులో గుజ్జు వచ్చిద్ది, అది మర్చిపోగాకు.
ఇప్పుడైతే ఓపిక లేదు, తర్వాత తీస్తా గుజ్జు.
సరే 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 సరే.
ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో అయితే. ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో ఇంకో మంచి వ్లాగ్తో మన హ్యాపీ ఫ్యామిలీ niharika village home వ్లాగ్స్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. Bye friends. Niharika దాహం వేస్తుంది నీళ్ళు.
ఇస్తా బావా. రాము బాయ్ చెప్పురా.
ఏయ్ అంబులెన్స్ అంబులెన్స్
జై చల్లి బాయ్ చెప్పమ్మా. బాయ్ అను, బాయ్ చెప్పమ్మా చెప్పు.
అను.
ఇదిగో బాయ్ చెప్పురా చెప్పు. చెప్పవా? నీ బిక్కి వద్దా? గుడే బిస్కెట్.
ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే విన్నా అంటున్నా.
ఏంది బావా? రే
జగడమే హే హే ఏ పోక్రి మంచి పనిలో ఉన్నాలే.
దొంగ మొహమాడా. బాయ్ చెప్పు. బాయ్ అంటున్నావు, నా ముందులో ఉన్నావు అని చూస్తుంది.
Bye friends.
Bye friends.